నీకు పింఛనే వస్తుంది, చంద్రబాబే ఇస్తా ఉండేది పింఛనే. పెట్టు అంతే.
వద్దు.
మర్చిపోకుండా రా.
చంద్రబాబు నాయుడు సార్ కూటమి ప్రభుత్వంలో చెప్పిన పథకాలు అన్ని ఇస్తున్నారు కదా, అందుకని ఆ పథకాలు విజయవంతమైన
బజార్లో పోయింది కదా, ఫుల్.
పోయిస్తామా?
ఇంకా స్టార్ట్ ఇప్పుడు.
రేపు సీఎం గారు వస్తాము రండి.
వస్తానమ్మా, 5 నిమిషాల్లో వచ్చేస్తా.
ఇక్కడ కోర్టు పెడతాము.
అదే అదే ఉన్నది.
అక్క లేరా?
రేపు కోట రోడ్లో బస్సు పెట్టామా, మీరు ఖచ్చితంగా రాల్లా.
ఓకే.
తర్వాత
చంద్రబాబు నాయుడు
పార్కింగ్ ఎంత దూరం ఉంది ఒకవేళ
పార్కింగ్ మీకు పార్క్ దగ్గర నుండి ఉందినా?
ఈ మన
మన పార్క్ దగ్గర.
అక్కడ నుండి ఉంది పార్కింగ్ అయితే ప్రాబ్లం లేదు.
లేదు.
అక్క ఇట్లా రండి అక్క, కొంచెం ముందుకు రండి అక్క.
సరే, అంతమంది చాలేండి అన్న.
అక్క
సబితా మక్కం చేయండి అన్న.
ఖచ్చితంగా రాళ్ళ ఫ్యామిలీ అంతా.
సబితా, సబితా.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సార్, లోకేష్ సార్ అంతా వస్తున్నారు.
అంతేలేండి అన్న.
అదే అందుకే చంద్రబాబు నాయుడు ప్రోగ్రామ్ రేపు వస్తున్నారనమాట. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ప్రోగ్రామ్ కోసం.
ఇక్కడ బస్సులు కోట రోడ్లో పెడతారు, ఐదు బస్సులు పెడతారు గ్రూపులలో అందరూ.
అయ్యో, ఇప్పుడు నేను కొంచెం అన్న ఉండండి అన్న.
दुल्हन पथकम तो भी ना वो सब सक्सेस है तो करती ही तुम्हें आना।
కోట రోడ్ में बस रखेंगे।
कोट रोड में बसा ही फिर हाँ मिक्स भी अरेंज करी तो भी आओ भाई 2 बजे।
तो वाको सक्सेस करो, नहीं तो पिंचिना वो सब भी देती हूँ।
నువ్వు రాళ్ళ. ఎట్లుంది ప్రభుత్వం మాది? బాగుంది కదా?
మా
కాదు, మా ప్రభుత్వం బాగుందా లేదా? ఆ? పింఛన్ వస్తుందా నీకు?
అమ్మ.
ఎంత 4000 ఇస్తారా? కాబట్టి ఇట్లాంటివన్నీ చేసినారు చంద్రబాబు నాయుడు, మాట తప్పుకోకుండా. ఇప్పుడు వస్తే మనం ఆయన ప్రోత్సహిస్తే ఇంకా బాగా చేస్తాడు. ఈడ మన పార్క్ అని ఉంది హౌసింగ్ బోర్డులో ఆడ.
సవేరా హాస్పిటల్ ఉంది కదా, సవేరా హాస్పిటల్ వెనకల GMR grounds.
నువ్వు ఓ పని చేయి, కోట రోడ్లోకి వస్తే బస్సు ఉంది. ఈడ కోట రోడ్లో బస్సు ఉంది మంది. ఈడ ఎక్కినావు అనుకో ఆడ దింపుతారు, భోజనాలు కూడా.
కానా?
शबाना बा बस कोट रोड में रखेंगे, टाइमिंग में।
ఇవన్నీ కూడా నేను ప్రజల్లోకి తీసుకెళ్ళాను. అది మనకు తెలియజేయడానికి వస్తున్నారు. దయచేసి ప్రోగ్రామ్ చేయండి.
అయ్యా, బస్సు మీరు కోట రోడ్లో పెడతారు. టైం వచ్చి నేను గ్రూప్లో మెసేజ్ చేస్తాను.
మీరందరూ మ్యాక్స్ దగ్గర పోతే మా మ్యాక్స్ దగ్గర బస్సు ఉంటాయి, సుమారుగా 5-6 బస్సులు ఉంటాయి. ఏ బస్సు పోతే. రేపు చంద్రబాబు నాయుడు సార్ వస్తున్నాడు అక్క. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ సారు అందరూ. మీరు ఖచ్చితంగా రావాలా?
ఖచ్చితంగా వస్తాను.
ఆ?
కోట రోడ్లో బస్సులు పెడతారక్క.
మనకి
టైం కోట రోడ్లో బస్సులు పెడతారు.
వస్తాడని మా శివ అనింది.
లేదు, అన్ని కోటి రోడ్లు, ఎందుకంటే
ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అని అక్కడ పెడుతున్నారు.
టర్న్ కావు, మ్యాక్స్ దగ్గర నుంచి వరుసగా పెడతారు.
మీరు ఖచ్చితంగా రావాలా, సక్సెస్ చేయాలి.
ఖచ్చితంగా వస్తాము,
చంద్రబాబు నాయుడు చెప్పిన మాట అంతా నిలబెట్టుకున్నాడు. మీరంతా ప్రోత్సహించి బాగా ఇచ్చేయాలమ్మా.
ఖచ్చితంగా వస్తాము.
Thank you అక్క.
Thanks.
జాగ్రత్తగా కూర్చొని ఫోన్లో మాట్లాడతాను.
వేరే వాళ్ళకి
వద్దులే వద్దులే.
ఉండు శివ. సరే, తెలియదు ఇది లేదు.
పోమా,
నమస్తే అమ్మా. రేపు చంద్రబాబు నాయుడు
అవతలికి పోయి అవతల ఒకరు ఉండాల.
ఎక్కడ చెప్తే ఇక్కడికి మీకు కోర్టు రోడ్లో మ్యాక్స్ దగ్గర బస్సులు వస్తాయి.
కోటి రోడ్లో బస్సులు పెడతారు బా, బస్సులు పెడతారు. బస్సులో ఎక్కండి, రండి, చూడండి, మళ్ళీ బస్సు తెచ్చి దించుతారు. అయ్యో వద్దు మా, నువ్వు చెప్పినావు కదా చాలు.
వద్దామా, thanks. మీరు ఈ మాట చెప్పినారు, సంతోషం. Thank you నాన్న.
भैया सुबह सीएम चंद्रबाबू आते हैं
चंद्रबाबू सर आते हैं तो मैं सब आना है सर, मीटिंग है।
अच्छा।
ये सुपर सिक्स कनको रखे ना, सुपर हिट कनको कार्यक्रम करती हैं।
पुलियापेट
डिप्यूटी सीएम चंद्रबाबू नायडू सर आती है।
विजयनगर कॉलोनी में आते हैं। कोर्ट रोड पे बस रखते हैं, यहाँ बस रखते हैं, कोर्ट रोड पे बस रखते हैं।
सवेरा हॉस्पिटल का नहीं भाई, सवेरा हॉस्पिटल का नहीं आती हैं। और पवन कल्याण सर, लोकेश सर सब आते हैं।
हाँ हाँ।
माइनॉरिटी अध्यक्ष भी आते हैं, मौलाना सब तुम्हें आको सुनना।
अच्छी।
अब अच्छा करती है ना चंद्रबाबू नायडू सर। हमें आको प्रभाकर सर सरते आई इधर सब जने बोलने को
अच्छी बात।
सर प्रभा का जो सर भेजी हम
हाँ हाँ।
हम నాకు सब जने गैदर कనుకో కనుకో.
मोहन जो इतना
చంద్రబాబు నాయుడు సారు వస్తున్నాడు మన సవేరా హాస్పిటల్ దగ్గర.
మొన్న చూసుకుందాం అక్క, నేను ఇంత పేరు పెట్టేస్తాను మీ పేరు.
సూపర్ సిక్స్ ఇట్లా రా, ఇటుకు రా, ముందుకు రా, ఉన్నీరా అట్లా రా.
నూరా బొట్టు
ఆర్పి ఎక్కడ పోతుంది?
సూపర్ సిక్స్ అనే కార్యక్రమం పెట్టినాము, సూపర్ హిట్ అని. రేపు మీటింగ్ ఉంది, కోర్టు రోడ్లో బస్సులు పెట్టినాము. అక్కడ ఎక్కితే మీకు అట్లా బొక్క. కోర్టు రోడ్లో బస్సులు పెట్టినాము, ఆడెక్కి అక్కడే భోజనాలు కూడా రావాలా ఖచ్చితంగా.
సరే సరే,
మాకు ప్రభాకర్ చౌరన్న ఆధ్వర్యంలో మేమంతా ఇక్కడికి వచ్చినాము, అందరికీ చెప్తున్నాము.
మా గురువు ఆయన.
అందుకనే నాకు నీకు అందుకే ఆయన పేరు చెప్తానా, మీ గురువు అనే ప్రభాకర్ చౌరన్న మాకి గురువే, నీకు గురువే. మనమందరం ఆడపోయి చంద్రబాబు నాయుడు సార్ని మనం ఎంకరేజ్ చేయాల సార్ తరపున.
కరెక్ట్.
మా రండి మా.
అమ్మ, అమ్మ కార్యకర్త అమ్మా, సూపర్ కార్యకర్త
అవునా?
అయ్యో, ప్రభాకర్ అంటే ప్రాణం అతను,
గుల్లేరు పెట్టిన.
అదే అదే అంటాడు మా గురువు అని ప్రభాకర్ అన్న అంటే.
లేదు
మా నాయకుడు ఆయన.
మళ్ళా మాకి నాయకుడే.
ఏం చేస్తాం, మా అదృష్టం వల్ల అట్లా బాగా ఏరియా
అబ్బా
అట్లే పోదామా?
అదృష్టము ఏదో అనంతపురం దురదృష్టము.
ఇంటికాడే.
లేదంటే మిస్ అయ్యేవాడు కాదు ఆయన.
నీకోసమే వచ్చినాం ఈ సంతకి మేము, నీకోసమే వచ్చాం.
మమ్మల్ని కలిసిందే పోడు సార్, మా నాన్నని మాట్లాడింది పోడు.
అదే
ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయన పెద్ద వేస్ట్ ఈయన.
అడుగు,
ఏం చేస్తాం?
ఏం చేస్తాం అక్క?
మన టైం అట్లుంది అనుకోవాలనా?
నిజమే ఉండే చెప్పేసినాం.
లేదు అంతే లెక్క నిజం.
అంతేలేమ్మా, వస్తాం.
రా అన్నా, మర్చిపోద్దండి.
మా కోట రోడ్ల బస్సులు పెడతారు.
పెట్టుకో.
పెద్దయ్య, మన చంద్రబాబు నాయుడు సార్ వస్తున్నాడు సవేరా హాస్పిటల్ దగ్గరికి. ఏమే మీరంతా రాళ్ళ. ఇవి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని కార్యక్రమం పెట్టినాడంటే ఆయన చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నాడు కదా. ఇప్పుడు పింఛన్ 4000 రూపాయలు, రైతులకు డబ్బులు పడేది 20,000,
రైతులు కూడా అన్ని పెడతాడు రాండి నా.
రైతులు కూడా చాలా మాకు ఏటి వద్దు నాయన.
రైతులకి వేస్తున్నాడు, మీకే వేస్తున్నాడు.
రైతులకి
ఇప్పుడు అందరికీ
రైతు బాగుంటే దేశం బాగుంటుంది.
అది అది
ఖచ్చితంగా
ఖచ్చితంగా రైతు కోసం పోరాడే
మాకు భూములు ఉండి
ఇప్పుడు పింఛన్ కూడా 4000 ఇస్తున్నాడు అంటే మధ్యాహ్నం 2 గంటలకి.
ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడే. ఆడ
పెద్ద కంటే చెప్పి పోదామన్నా హాస్పిటల్ దగ్గర ఖచ్చితంగా మీరు అక్క అందరూ రాళ్ళ. బస్సులు ఇక్కడ కోట రోడ్లో పెట్టినారు మధ్యాహ్నము 12 గంటలకి.
12 గంటలకు బస్సులు పెట్టినామాడ.
అట్లే భోజనాలు కూడా ఆడే ఉంటాయి. మీటింగ్ చూసుకొని మళ్ళీ వచ్చేస్తారు, మర్చిపోద్దన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం సాధించిన విజయాల కోసము మేము 18వ డివిజన్లో ఇంటింటికి తిరిగి చంద్రబాబు గారు రాక కోసము అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ 1.5 సంవత్సరంలో సాధించిన సూపర్ హిట్ సూపర్ 6 ప్రోగ్రామ్కి అందరూ వచ్చి దీన్ని సక్సెస్ చేయాలని ప్రతి ఇంటింటే అడుగుతున్నాము. మనం ఏదైతే ఇవి సాధించినామో తల్లి దీవెన, రైతు భరోసా, ఉచిత బస్సు, ఇవన్నీ ఈ విషయాలన్నీ ఈ ప్రోగ్రాంలో చెప్పి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. కావున అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేసి మా చంద్రబాబు నాయుడు గారిని దీవించాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. రేపు జరగబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి అనంతపురంలో ఉన్న ప్రజలందరూ వచ్చి విజయవంతం చేయాల్సింది కోరుతున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి పథకాలన్నీ అమలు చేశారు. అందులో వంట గ్యాస్ అయితేనేమి, ఉచిత బస్సు అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, పింఛన్లు అయితేనేమి, ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం అందరికీ ఇస్తున్నారు. దాని విజయోత్సవ సభలు ఈరోజు మనం నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ తప్పకుండా వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.